Hi friends, welcome to Venky's Home Garden. మీ లక్ష్మి. ఈరోజు అయితే మనం బెండ విత్తనాలు చాలా ఈజీగా అంటే చాలా ఈజీగా మనం తీసుకోవచ్చండి. ఇంట్లోనే చక్కగా విత్తనాలు మనం తీసుకోవచ్చు. అది ఏ విధంగా అనేది అయితే మీకు చూపిస్తానండి. ఇలా విత్తనాలు తీసుకుని స్టోర్ చేసుకోవచ్చండి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడైతే మనం మొక్కలు వేసుకోవచ్చు. ముందుగా అయితే మనం బెండ మొక్కలు ఉంటాయి కదండి, ఇవి బెండ ఫ్లవర్స్. బెండ మొక్కలను అయితే మనం లేతగా ఉన్నప్పుడే హార్వెస్ట్ చేసుకోవాలి, లేదంటే మనకి ముదిరిపోతూ ఉంటాయండి తొందరగానే. రెండు రోజులకు ఒకసారి మనం హార్వెస్ట్ చేసుకోవాలండి. ఇలా బెండ మొక్కలను పెట్టుకున్న తర్వాత అయితేనే చాలా చక్కగా అయితే హార్వెస్ట్ చేసుకోవచ్చు. మనం నేలలో ఒక నాలుగు మొక్కలు వేసామనుకోండి, మనకైతే చాలా చక్కగా అయితే వచ్చేస్తాయి. ఎప్పటికప్పుడు అయితే మనం కోసుకుంటూ ఉండాలి బెండ మొక్కలు కాయలనైతేనండి, లేదంటే ముదురుతాయి. ఇలా లేతగా ఉన్నప్పుడు కోసుకోకుండా వదిలేసామనుకోండి, ఇలా చూసారా ఇవి ఎలా ముదిరిపోతూ ఉంటాయండి. ఈ ముదిరిపోయింది అయితే మనం సీడ్స్కి అయితే సేవ్ చేసుకోవచ్చండి. వీటిని చెట్టునే మనం ఎండిపోయేంత వరకు అయితే ఉంచాలి. చూసారు కదా ఏ ఈ కలర్లోకి ఎలా మారిందో, ఆ విధంగానే మనకి అర్థమైపోతుందండి. అవి కూడా ముదిరిపోయినాయి, కానీ ఈ విధంగా అవ్వాలి. అలా అయినప్పుడు మనకి చక్కగా సీడ్స్ అయితే ఫామ్ అవుతాయి, జర్మినేషన్ అయితే బాగా అవుతాయండి. ఈ విధంగా బెండకాయలు అయితే హార్వెస్ట్ వచ్చాయి. అలానే ముదిరిపోయిన బెండకాయ అయితే విత్తనాలకైతే తీసుకున్నామండి మనం. కొంచెం శంకు పూలు కూడా ఉన్నాయండి పక్కన, అవి కూడా హార్వెస్ట్ చేసుకుందాము. వైట్ శంకు అండి ఇది, వైట్. అలానే ముద్ద శంకు బ్లూ కలర్ అండి, ఇవి కూడా వస్తున్నాయి. ఇవి కూడా కొన్ని ఉన్నాయి, హార్వెస్ట్ చేసుకుందాము. సింగిల్ పెట్టలేనండి శంకు అనేది అయితేనే దేవుడికి పెట్టుకోవడానికి అయితే బాగుంటాయి. మనం బెండకాయలు అలానే శంకు పూలు అయితే హార్వెస్ట్కి వచ్చాయండి. ఈ విధంగా హార్వెస్ట్ చేసుకున్నాం కదా. ఇకపోతే మనం సీడ్స్ ఎలా తీయాలి ఏంటి అనేది అయితే మనం చూపి చూపిస్తానండి నేను. ఇదిగోండి, ఇలా కోసాం కదా బెండకాయల్ని. ఈ బెండకాయ ఇలా అవుతాయండి. ఇంతకు ముందు కూడా నేను కోసి ఇలా పక్కన పెట్టాను. ఈ విధంగా ఉన్న కాయలను అయితే మనం ఎండలో పెట్టేసుకోవచ్చండి. లేదా ఇలా అన్నాం అనుకోండి, మనం ఇలా స్మాష్ చేసామనుకోండి, చక్కగా వీటిలోంచి సీడ్స్ అయితే వచ్చేస్తాయి. ఈ విధంగానే ప్రతి కాయ నుంచి కూడా సీడ్స్ చాలా చక్కగా అయితే వచ్చేస్తాయండి. ఆల్మోస్ట్ ఎండిపోయినట్టే మనకి తెలిసిపోతుందండి. అందులోంచి సౌండ్ అయితే వస్తుంది కాయల్లోంచి, అప్పుడు మనకి పూర్తిగా డ్రై అయిపోయినట్టు. అప్పుడు మనం సీడ్స్ తీసుకోవడమే. ఇవి ఒక రోజు ఎండలో పెడితే సరిపోతాయండి సీడ్స్ అయితే. ఇంకా ఇలా ఎండిపోయిన ఈ విత్తనాలను అయితే మనం స్టోర్ చేసుకోవచ్చండి చక్కగాను. ఒక టెన్ డేస్లో మళ్ళీ మనం మొక్కలను అయితే వేసుకోవచ్చండి. విత్తనాలు నాటుకుంటే మొక్కలు అయితే చాలా బాగా వస్తాయి. బెండకి అయితే మనం నారు పోసుకుంటే నారు పోసుకుని మళ్ళీ ట్రాన్స్లేట్ చేసే కంటే చక్కగా మనం ఏ కుండీలో అయితే పెడదాం అనుకుంటున్నామో అందులోనే నాటేసుకుంటే బెటర్ అండి. ల్యాండ్లో అయినా సరే ఒక హాఫ్ ఇంచ్ మందం చిన్న గొయ్యి తీసి మనం నాటేసుకుంటే చాలా చక్కగా అయితే మొక్కలు వచ్చేస్తాయి. ఈ విధంగా బెండ విత్తనాలు అయితే చాలా ఈజీగా తీసుకున్నాం కదండి. నారు కన్నా ఏ దాంట్లో ఏ కుండీలో వేస్తే బాగుంటుందో అందులోనే వేసుకుంటే చాలా బాగా అయితే బాగుంటుంది. నారు కూడా వస్తుందండి. కొంచెం వేర్లు కదలకుండా అయితే మళ్ళీ మనం వేసుకోవాలి. కుండీలో ఇలా పెట్టి చక్కగా వేసామనుకోండి టెన్ డేస్లోనే వచ్చేస్తాయండి. ఇలా తీసిన విత్తనాలు జర్మినేషన్ అయితే బాగుంటుంది. ఇంతేనండి, చాలా సింపుల్గా మనం విత్తనాలను అయితే తీయచ్చు. ఇవి కంపోస్ట్లో అయితే వేసేసుకోవచ్చండి. ఇవి మనం ఇలా తీసుకున్న విత్తనాలను మనం జిప్పర్ బ్యాగ్స్ ఉంటాయి కదండి, వాటిలో మనం స్టోర్ చేసి పెట్టుకుంటే మనకి చాలా రోజులైతే నిల్వ ఉంటాయి. మళ్ళీ మళ్ళీ మనం వేసుకోవడానికి అయితే బాగుంటాయి. ఇదండి బెండ విత్తనాలు అయితే ఈ విధంగా తీసుకుంటాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.